గత వైసీపీ ప్రభుత్వంలో తన భర్తను అన్యాయంగా అరెస్టు చేయిస్తే ఎనిమిది నెలల గర్భవతిని అయి ఉండి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే నా భర్తను వాడిపి పెట్టారని, రాత్రికి రాత్రే ఇళ్ల మీదకు వచ్చి వాటర్ ప్లాంట్ ధ్వంసం చేశారని, కోవూరు నియోజకవర్గానికి ఒక దేవత లాంటి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎమ్మెల్యే వస్తే ఒక మహిళ అని కూడా చూడకుండా అనుచిత వ్యాఖ్యలు చేయటం వల్ల నేడు మహిళా లోకం మొత్తం ప్రసన్నకుమార్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని కదం తొక్కటం జరిగిందని టీడీపీ మహిళా కార్యకర్త కరకటి రమాదేవి ఆవేదన వ్యక్తం చేశారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని అన్ని పంచాయతీలకు సంబంధించిన సుమారు వెయ్యి మంది మహిళలు వీపీఆర్ అభిమానులతో కలిసి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ నార్త్ రాజుపాలెం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి నార్త్ రాజుపాలెం సెంటర్ వరకు భారీగా నిర్వహించారు. మహిళలు భారీ ఎత్తున ప్రసన్నకుమార్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలంటూ పెద్ద ఎత్తున మహిళలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ మహిళా కార్యకర్త కర్కాటి రమాదేవి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మండలంలో వైసీపీ నాయకుల ఆగడాలు అంతా ఇంతా కాదని, అనేక ఇబ్బందులు మా పార్టీ వారిని గురి చేశారని, ఆడవాళ్లని కూడా చూడకుండా ఇళ్లల్లో నుంచి మమ్మల్ని బయటికి తరిమివేశారని, అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని మనోవేదనకు గురి చేశారని, ఆడవాళ్లపై ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఆమె పేర్కొన్నారు. వేమిరెడ్డి దంపతులపై అనవసరంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర కుమార్, కర్కాటి మల్లికార్జున, కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, చెక్కా మదన్ మోహన్, మహిళా నాయకురాలు మల్లిక, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు లక్ష ఓట్లతో గెలిచి నిన్ను ఏ ఏ నియోజకవర్గాన్ని తరమతో గుర్తుపెట్టుకో. ఛాలెంజ్ చేసి చెప్తున్నావు, లక్ష ఓట్లతో ఈ తాప ఛాలెంజ్ గుర్తుపెట్టుకో. ఇకనైనా ప్రవర్తనతో ఒక మాట్లాడేటప్పుడు, ఒక స్త్రీల గురించి మాట్లాడేటప్పుడు మనం ఆలోచించుకొని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా తెలుగుదేశం నాయకులు.
పొద్దున్నే మా ఆయన ఆరు గంటలప్పుడు నెల్లూరుకి వెళ్తుంటే పోలీస్ స్టేషన్ కి ఆటోలో తీసుకొని వెళ్ళి రౌడీలు అరెస్ట్ చేసి రాత్రి తొమ్మిది గంటల దాకా కడుపుతో ఉన్న ఎనిమిది గంట ఎనిమిది నెలల ఆడబిడ్డని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే కానీ మా ఆయన్ని చూపించలేదు ఆ రోజు. ఈ రోజు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈ రోజు అన్యాయం అంటున్నారు. ఆ రోజు అన్యాయం కాదా? ఈ రోజు ఈ రోజు చేసిన ఆ రోజు చేసిన అన్యాయాలు ఈ రోజు గుర్తుకొస్తున్నాయా మీకు? ఆ రోజు చేసిన అన్యాయం మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీ ఇంటి మీద చేసిన దాడి అంటున్నారే, మా ఇళ్ళ మీద చేసిన దాడి ఏంది? అది అన్యాయం కాదా? రాత్రిపూట రాత్రిపూట ఇంటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారని కూడా లేకుండా అమానుషంగా ప్రవర్తించి ఇళ్లలో నుంచి బిడ్డలతో సహా తరిమేశారు. అది అన్యాయం కాదా? అది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా? ఇప్పుడు జరిగింది అన్యాయమా? ఇప్పుడు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేయడం అన్యాయం కాదా? అది అడుగుతుంటే తప్ప. ఈ రోజు ప్రశాంత్ రెడ్డి మీద గారి చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని మహిళలంతా ధ్వజమెత్తుతున్నారు. ఇది కరెక్ట్ కాదని అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మా ప్రశాంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజపాలెంలో చేశాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దానికి సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రులు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ ఒక సంవత్సరం కాకతలకే బిడ్డని, తొమ్మిదో తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరిమి తరిమి తరిమేశారు మమ్మల్ని. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదని.
రామాయణంలో సారీ భారతంలో ఆ రోజు ద్రౌపదిని కౌరవులు చీరలిప్పి చేసిన దానికి దుర్యోధనుడు పతనమైపోయాడు. ఇవాళ మా ఎమ్మెల్యే గారిని కంట తడి పెట్టినోడు ఎవడు బాగుపడడు. తొందరలో వాళ్ళకి భగవంతుడే ప్రాయశ్చిత్తం చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకో, ఇవాళ మీరు ఎన్ని పూజలన్నా చేయించండి, మా కోవూరు నియోజకవర్గం ఐదు మండలాల్లో లేడీసు వాళ్ళ గోష్ట, వాళ్ళ నోటి వాక్కు నీకు తప్పనిసరిగా తగులుతుంది. నువ్వు ఎన్ని పూజలు చేసినా కూడా దాంట్లో ప్రాయశ్చిత్తం ఉండదు. దాని ఫలితం నువ్వు అనిపించి తీరాల్సిందే. బ్రహ్మ వాక్కు నేను చెప్తున్నా ఇవాళ రస సందేటప్పుడు ఎప్పుడు కూడా ఏదైనా కూడా నాలిక నాలికుండా ఒక మాట జారితే అది చాలా ప్రమాదం. కొట్టొచ్చు, తిట్టొచ్చు. ఆ ఒకప్పట్లో ఇంత ముందు ఇటు మాట్లాడేవాడు కాదు ప్రసన్న కుమార్ రెడ్డి. కొంతమంది ఆయన దగ్గర చేరి భజన పరులు ఆయన చేత మాట్లాడిస్తున్నారు. ఇంకొక చిన్న విషయం.
నీ ట్రస్ట్ కింద ఎలా ఇచ్చావు? నువ్వు అప్పులు తీసుకున్నట్టు అప్పులు కట్టకుండా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ట్రస్ట్ అని యాభై వేలు, లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు పంచాయతీయా? ఎక్కడొచ్చింది నీకు ఆస్తి? ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నీ సంపాదన? నేను ప్రసన్న పర్సంటేజ్ పర్సన్ అన్నదానికి నీకు చించుకున్నావే, నేను ఎవరు అనలేదా? ఇక్కడ నుంచి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కాడి నుంచి ఎవరు మాట్లాడినా నిన్ను మాట్లాడేది పర్సంటేజ్ ప్రసన్నాని, అవినీతి ప్రసన్నాని కాదా? నీ గుండెల మీద చేసుకొని చెప్పు. అదేవిధంగా నీతోటే మాట్లాడే ప్రతి నాయకులకి చెప్తున్నాం, మీరు ప్రశాంత్ రెడ్డి గురించి తప్పు మాట్లాడలేదంటారు, సెన్సార్ కట్ చేస్తున్నారా సిగ్గులేని నాయకులారా? ఏ ముందు నుండి మాట్లాడి చెప్తున్నారు పిహెచ్డీ అని.
వెనక మాటను మాట్లాడి గుర్తు రావట్లేదా? ఏం ప్రశాంత్ రెడ్డి అందరాలా? ఎన్ని హత్యలు చేసిందయా? ఎంతమందిని చంపింది? లేదనుకుంటే నీకన్నా చెప్పిందా ప్రసన్న కుమార్ రెడ్డి నేను వేమిరెడ్డిని చంపేస్తున్నాను, నువ్వు ప్రశ్న చెప్పని నీకు చెప్పిందా? సిగ్గుందా? ఏం మీతో ఉన్నప్పుడు గుర్తు రాలేదా? మీతో ఉన్నప్పుడు వేమిరెడ్డి దంపతులు మహాపురుషులయ్యారా? ఏడు గ్రామాలు చంపేస్తా అంతరాలా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి? ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గడప తొక్కిన వాళ్ళు బాధపడతాయనుకొచ్చిన వాళ్ళు లేరు. కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నతం ఒకటే. ఈ రోజు మా నాయకులు చిన్న తప్పు చేస్తే పోలీస్ స్టేషన్ కేసు పెట్టేసింది. మీ గోండాలు ఎన్ని దాడులు చేసినా సిగ్గు లేకుండా మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని పోలీస్ స్టేషన్ వేయడం, నేను నలుగురు మనుషులు కొట్టడానికి కేసు కట్టడం. ఆ రోజు ప్రభుత్వం మీ చేతుల్లో, పోలీసులు మీ చేతుల్లో ఉండే అక్రమ కేసులు ఎన్ని పెట్టించారా? నేను దళితునైతే నా మీద కేసు పెడితే నీకు డిఎస్పీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవైలో నీ ఆత్మసాక్షిగా చెప్పు, కొడవలూరు పోలీస్ స్టేషన్ నుంచి నీకు ఫోన్ చేయలేదా? ఫోన్ చేసి ఇట్లా తప్పుడు కేసులు పెట్టకూడదు సార్, నీకు చెడ్డ పేరు వస్తుంటే నువ్వు పంచాయతీ ఎలక్షన్ లో మేము నిలబడంగానే, పంచాయతీ ఎలక్షన్ అయిపోగానే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన మీద రెండు షీట్లు ఓపెన్ చేసిన ప్రభుత్వం మీది కదా. అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడతాడు. నీ నాయకుడు చరిత్ర. ఎందుకంటే ఆ రోజు సోనియా గాంధీని బార్గాలన్నావు, నీ టీవీలో చూపించావు, ప్రజలను మోసం చేశావు. ఆ రోజు సోనియా గాంధీ లేకపోతే రాజశేఖర రెడ్డి రెండు సార్లు సీఎం అయ్యేవాడు కాదు. కాంగ్రెస్ లో ఉన్న రాజకీయాలను ధీటుగా సోనియమ్మ నమ్మకంతో రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు క్యాష్ చేసుకున్న కొంచెం నాయకుడు మీ నాయకుడు, దాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలా. అదే విధంగా ప్రతి మళ్ళీని అక్కడి నుంచి రాగానే చిల్లుల్ని చిల్లుల్ని కూడా అనిపించారయ్యా. అమ్మా ప్రశాంత్ అమ్మా, నేను మిమ్మల్ని కోరుకునేది ఇటువంటి అదోల మాటలను పట్టించుకోవాల్సిన అవసరంలా. కోవూరు నియోజకవర్గం వెనుకుంది, తెలుగుదేశం పార్టీని వెనుకుంది, ఈ కూటమి ప్రభుత్వాన్ని వెనుకుంది. ఈ సిగ్గులేని సెలవులేని నాయకుల మాటలకు నువ్వు కుంగిపోవద్దమ్మా, మేమందరం నీకు అండగా ఉంటాం. ఎందుకంటే వీళ్ళ ప్రవృత్తి అది. ఎందుకంటే రాజకీయంగా ఫైట్ చేసే కెపాసిటీ వీళ్ళకి లేదు, నువ్వు చేసే అభివృద్ధి తట్టుకునే శక్తి లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి ఫోన్ మాటలాడితే శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వతంగానే పంపించేశారు కోవూరు నియోజకవర్గ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా మేము చెప్పేది ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చాలా మంచి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు. ఆ ప్రెస్ మీట్ పెట్టే బుద్ధుందా వాళ్ళకి? ఏ నువ్వు పెట్టిన చలపతి నా ఇల్లు పగలగొట్టలేదా? పంచాయతీ ఎలక్షన్ లో నిలబడితే ఇక్కడ విల్సన్ కొట్టలేదా? గ్రామం తోలుకున్నది మీరు కాదా? మీరు పోయి వేసిన గుంటల్ని ఈ రోజు ప్రశాంతం వచ్చి తెలుగుదేశం పార్టీ గుంటలు పోడ్చలేదా? మీరు గ్రామం తోలిన రోడ్డు అస్తవ్యస్తం అయిపోతే ఈ రోజు చేయలేదు, అది అభివృద్ధి కాదా? అభివృద్ధి చేసింది చేసినట్టు ఇంకేం చేయాలి? మీరు కాలువలు దిక్కులేక నారు మళ్ళు పోతే, కాలువలో నీళ్లు పోక ఎలవలు పడితే ఈ రోజు సొంత నిధులతో కోవూరు నియోజక ప్రజలకి అన్నదాతలకి అండగా నిలబడితే అభివృద్ధి కాదా? ఏం చేసావా నువ్వు? ఆరు ఆరు సార్లు ఎప్పుడైనా నువ్వు చేసావా? నువ్వేమంటావు? నేను అప్పులు తీసుకో అప్పులు తీసుకోవా? తీసుకొని కట్టండి. ప్రతి వాళ్ళు అప్పులు తీసుకుంటారు. అప్పు తీసుకున్న వెంటనే నీకు డబ్బులు ఇచ్చినప్పుడు అప్పు కట్టాలి.
ఐదేళ్ళు కళ్ళు మూసుకున్నావు ప్రసన్న సంకనాడడానికి కళ్ళు మూసుకున్నవాడు నువ్వు, నీ కళ్ళు తెరలేదా? రాజకీయాల్లో జరిగిన అరాచకాలు నీకు కనబడలేదా? అటువంటి దుర్మార్గులు మీరు. ఇంక ఈయన ఆయన వస్తాడు ఎంఎస్ నారాయణ, ఆయన ఎంఎస్ నారాయణ వచ్చాడంటే చాలు, ఆ ఊటి పోతా ఆ నా కొడుకులు, ఈ నా కొడుకులు, ఈ నా కొడుకులు. ఏ ఎంఎస్ నారాయణ, నిక్కర్ నారాయణ, నువ్వు మరీ రాత్రి పదకొండున్నప్పుడు కరెంటు తీసి కరెంటు తీసి మా ఇంటి మీద నిక్కర టీ షర్ట్ వేసుకొచ్చావు కదయ్యా, నువ్వు ఒప్పుకోవద్దంట నా మీదకి వచ్చా, నా మీద దాడి చేసింది కరెంట్ మళ్ళీ పదకొండు నేననే. ఈ రోజు ప్రశాంత్ రెడ్డిని ఒప్పుకోమంటావు? ఏదో రెండు వేల మంది, ఇరవై వేల మంది రాండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అక్కడే ఉంది, దాడి చేయండి చూద్దాం. ప్రశాంత్ రెడ్డి గెలుస్తారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గెలుస్తారు. ప్రశాంత్ రెడ్డి గారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ నీకు ఉండరు. ఎందుకంటే మన నీ పార్టీ నాయకులే నిన్ను ఎన్నుపోటు పొడిసి నీ దౌర్జన్యాలు తట్టుకోలేక, నీ దగ్గర నీకు అప్పులు ఇచ్చుకోలేక, ఇవన్నీ వాస్తవాలు కాదా? అవన్నీ వదిలేసి మీ పార్టీలోనే ఉండి మాకు ఓటేసాయా, అదే ఈ రోజు అభివృద్ధి కారణమైంది. నువ్వు ఒక మహిళ చేతిలో ఓడిపోయావని తట్టుకోలేకపోతే ఇంకా రాజకీయాలు ఏం చేస్తావయ్యా? లేదనుకుంటే రాజకీయ స్థానాలు తీసుకుని తమ్ము కూర్చొని నిన్ను ఎవరు మాట్లాడరు. దయచేసి వైసీపీ నాయకులారా, మీరు పెట్టే ప్రెస్ మీట్ లో ఒక్కసారి ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్కి వచ్చిన వాళ్ళందరూ అంతరాత్మ పరిశీలించుకోండి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడింది తప్పు లేదని మీరు మాట్లాడితే రాండి ప్రమాణం చేద్దాం. దేవుడు సాక్షిగా, మీ ఆత్మ సాక్షిగా, మీ మనసాక్షి సాక్షిగా ఒక్కసారి ప్రమాణం చేసి మీరు ప్రెస్ మీట్ దగ్గర రాండి. ఆ మాటల్లో తప్పుడు అర్థాలు లేవని, ఆ మాటలు తప్పు కాదని మీరు యథార్థం వచ్చి మాట్లాడితే మేము కూడా వచ్చి ప్రమాణం చేస్తాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్న మాటలో వాస్తవాలు. నువ్వు అవినీతి పరుడివి, నువ్వు గ్రామాలు దోసుకున్న నిజం, ఇసుక దోసుకున్న నిజం, ఆ రోజు గుంతలమైంది నిజం. ఈ రోజు కోవూరు నియోజకవర్గం అస్తవ్యస్తం అవడానికి ప్రధాన కారణం నువ్వు. నాకు దయచేసి అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక అరిటాకులో అన్నం పెట్టి ఆయనకేదో రాజ్యసభ ఇచ్చాడని ఈ మధ్య ఏదో చెప్తున్నావు, సంతోషమే కాదల్లా. మహానుభావ, మా స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎక్కడున్నాడో, వాళ్ళ నాన్న చనిపోతే నీకు వెండి పల్లెంలో ఇచ్చి, నీకు వెండి పల్లెంలో అన్నం పెట్టి మా చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా తిరిగి నిన్ను గెలిపించి నీకు మంత్రి పదవి ఇచ్చాడు నాయన. దాన్ని మర్చిపోయావా? నువ్వేమాత్రం టీడీపీలో ఉండవు నాయన. ఆయనకంటే రాజ్యసభే, నీకు మంత్రి పదవి కూడా ఇచ్చాడు కదా నాయన. ఎవరు గొప్ప నాయన? జగన్మోహన్ రెడ్డి గొప్ప, నందమూరి తారక రామారావు గొప్ప, చంద్రబాబు నాయుడు గొప్ప. బతికినన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు లబ్ధి పొంది నిద్ర లేస్తే ప్రెస్ మీట్లో చంద్రబాబుని తిడతావు. నీకు దాని ఫలితం తొందరలో అనుభవిస్తావు. జాగ్రత్త. మా ఎమ్మెల్యే గారి జోలికి రాబాక. ఏది కూడా ఒక విషయం మనం మాట్లాడేటప్పుడు మూడేళ్లు నీ సాయి చూస్తాయి, గుర్తుపెట్టుకోండి. అడగలేక కాదు, ప్రజలకి, కోవూరు నియోజకవర్గ ప్రజలకి అన్నీ తెలుసు. అన్నిత కొద్ది రోజుల్లోనే ఎనిమిది నెలలు ఆరు నెలల్లో మా ఎమ్మెల్యే గారు వచ్చి నువ్వు ఎంత ఘోరాతి ఘోరాలు ఘోరాది పాపాలు చేసుంటే నిన్ను యాభై ఐదు వేల ఓట్లతో ఓడించింది నాయన, గుర్తుపెట్టుకో. ఇక్కడ చెప్తున్నాం, ఇప్పుడు సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్లు ఉంది మా గవర్నమెంట్. ఈ నాలుగేళ్లలో మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ ఆశీస్సులతో నియోజకవర్గం ఎంత ముందుకు పోద్దో మీ కళ్ళారా మీరు చూస్తారు. కాబట్టి దయచేసి మనం మాట్లాడేటప్పుడు మాట వరుస చూడండి. అప్పచెల్లెలు వరుసల్ని వాళ్ళని ఎట్టంటే అట్ట మాట్లాడబాకండి. వాళ్ళ వాళ్ళ గోష్ట వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదంతో మీరు చాలా ఇబ్బంది పడి పైకి వచ్చే సమస్య కూడా ఉండదు. దయచేసి ఇట్లాంటివన్నీ కంట్రోల్ చేసుకోండి. ఇక మీద.
నాయకులు మాట్లాడే మాటలకి, చేసే విధానాలకి, గతంలో చేసిన వాటికి పొంతన లేని విధంగా ఈ రోజు వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఏమయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వదిలిపెట్టి వచ్చిన కరకట మళ్ళీ నీకు గుర్తున్నాడా? ఆ రోజు నీ వెనక నడిపి నీ విజయం రెండు వేల తొమ్మిదిలో గెలిపించేంత వరకు నిరాశ్రయంగా కృషి చేసి పోరాటం చేసి నేను రెండు వేల తొమ్మిదిలో తెలుగు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా నిన్ను గెలిపించిన ఘనత ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి, కోవూరు నియోజకవర్గ ప్రజల్ని. అట్లాంటి ప్రజల్ని నువ్వు సంవత్సరం దాటగానే పోయేసి ప్యాకేజీల కోసం పోయింది నిజం కదా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉంది, ఎందుకు నీకు పొడుచుకొస్తుంది? నువ్వు ప్యాకేజీలు తీసుకోలేదా? కాళ్ళ మీద పడలేదా? రాజశేఖర రెడ్డి కానీ, ఆనం రామనారాయణ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ పోలేదా? నీతో నడిచినప్పుడు మీ పెదనాన్న చనిపోతే ఆ రోజు నేను వెళ్ళా. ఆ రోజు మీ సభ మీ పెదనానికి సన్మానం జరుగుతా ఉంటే సంతాప సభ, ఆ రోజు నీ పక్కనే నిలబడిన ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తించుకో. ఆ రోజు నేను అడిగా, ప్రసన్న ఏమన్నా నువ్వు స్టేజ్ ఎక్కలేదంటే నా ప్రత్యర్థులు పైన మళ్ళీ నేను వాళ్ళతోటి ఎలా ఎక్కేది అని ఎవరన్నా అంటే ఆనవాళ్ళని చెప్పావు, నేదురుమల్లి వాళ్ళని చెప్పావు. అదే నేదురుమల్లి దగ్గర పోయి ఆశీర్వాదం అన్నావు, అదే ఆనం రామనారాయణ కాళ్ళు పట్టుకున్నావు. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ వైపు పోవాలి కాబట్టి. సరే, దురదృష్టం సంతోషం చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో పోయావు. నేను ఒకటే ప్రశ్న ఈ రోజు నేను అడుగుతున్నా, ప్రజా సమక్షంలో కోవూరు నియోజకవర్గం తరఫున అడుగుతున్నా, నువ్వు తెలుగుదేశం పార్టీలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. ఏ రోజు కూడా ఒక్క కనీసం విఆర్ఓని కానీ చిన్న క్లర్కును కూడా రే అన్న పాపాన పోలా, పేరెత్తిన పాపాన పోలా. ఆ రోజు నేను నిన్ను అడిగా, ప్రసన్న ఎందుకు ప్రసన్న అంటే మనం గౌరవిస్తే తప్పేందని. కానీ వైసీపీలో రెండు సార్లు అయ్యావయ్యా ఎమ్మెల్యే, నీ నోట్లో బూతులేందయ్యా. ఎందుకంటే మనం నడిపించే నాయకుడే ఆ దారిలో ఉన్నాడు. మనం నడిపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు గౌరవంగా సోనియమ్మ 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 అంటే మాట ఎత్తితే సోనియమ్మ అన్నాడు. నువ్వేమన్నావయ్యా? నీకేందయ్యా నీ డేటా? ఎవరు ఎక్కడ కొనుక్కున్నారు, ఎవరు ఎక్కడ తిరిగారు, నీకేం పనిలేదా ప్రసన్న కుమార్ రెడ్డి?